Praise the Lord, hallelujah. ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఇరవై మూడవ తేదీ ఈ యొక్క తొమ్మిదవ నెల ఇరవై నాలుగవ సంవత్సరంలో మనమందరము చేరి ఆ దేవదేవుని సన్నిధిలో ఆ మహోన్నతుని, మహిమాన్వితుని, ఆ పరిశుద్ధుడైన నా ప్రభు అయిన ఘనమైన యేసుక్రీస్తు నామమును స్తుతించుటకు, ఘనపరచుటకు, మహిమపరచుటకు, ప్రచురపరచుటకు ఆ దేవదేవుడు మనకు అనుగ్రహించిన గొప్ప ఆశీర్వాదకరమైన సమయమును బట్టి, దినమును బట్టి ఆ దేవదేవునికి స్తుతి, ఘనత, మహిమ, ప్రభావములు ఆరోపిస్తూ ఉన్నాను. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియా దేవుని బిడ్డలారా, ప్రార్థన అనే ఒక గంభీరమైన అంశాన్ని గురించి గత దినాలన్నీ కూడా మనం ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. ఈ దినము కూడా ఇదే అంశాన్ని కొనసాగించడానికి పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేయని జాగ్రత్తగా మనము ఈ వాక్యాన్ని గమనం చేద్దాం. ప్రియులారా, నన్ను ఒకసారి గమనించండి. ఇస్సాకు ప్రార్థన గురించి నిన్నటి దినములో మనం ధ్యానం చేసుకున్నాం. దేవుని పరిశుద్ధ ఆలయంలో కూడా పరిశుద్ధాత్మ దేవుడు ఇస్సాకు ప్రార్థన గురించి నిన్న జనాంగముతో మాట్లాడడం జరిగింది. చాలా మహిమకరంగా, చాలా ఉత్తేజపూర్వకంగా బిడ్డలను ఆత్మదేవుడు తృప్తిపరిచాడు. ఒకవేళ మీకు వినాలని ఆశ ఉంటే ఆరాధనా సమయం అని the shepherd మినిస్ట్రీలో ఉంటుంది. మీరు కావాలి అనుకుంటే దాన్ని కొంచెం వినండి. ప్రియులరా, ఇస్సాకుకు ఇద్దరు కుమారులు, ఏశావు, యాకోబు. ఏశావు ఎర్రని వాడు. పెద్ద కుమారుడు ఏశావు, చిన్న కుమారుడు యాకోబు.
యాకోబు జీవితంలో గర్భంలో నుండే పెనుగులాట ప్రారంభమైంది. కారణం ఏంటంటే జ్యేష్ఠత్వాన్ని కొట్టేయాలని వాళ్ళిద్దరూ కవల పిల్లలు, అన్నకంటే ముందుగా ఈ లోకంలో బయటపడిపోవాలని రిబ్కమ్మను ఇబ్బంది పెట్టాడు. సరే, ఏది ఏమైనా రెండో వాడుగా ఈ లోకానికి వచ్చినా కూడా మోసం చేసి అన్నకు రావాల్సిన జ్యేష్ఠత్వాన్ని కొట్టేశాడు తల్లి సహకారంతో. అయితే ఈ వృత్తాంతం మనం చూస్తూ ఉన్నప్పుడు యాకోబు గారు ఇజ్రాయేలుగా ఎట్లా మార్చబడ్డాడు? మరి మోసకారి కదా, అన్ననే మోసం చేశాడు కదా, దేవుడు ఎట్లాగా యాకోబును ఎన్నుకున్నాడు అని మనం ఆలోచించవచ్చు. ప్రియులారా, అందుకే యేసుక్రీస్తు ప్రభు ఒక మాట చెప్తాడు, నేను నీతిమంతుల కోసం ఈ లోకానికి రాలేదు, పాపుల కోసం వచ్చాను. నేను పాపమును ద్వేషిస్తాను, పాపిని ప్రేమిస్తాను అన్నాడు. అలా అనుకుంటే యాకోబు గారి గురించే మనం మోసగాడు మోసగాడు అంటాం, కానీ అసలు నేనెంత మోసగాడిని ఏమండి? ఎన్ని మార్లు పరిశుద్ధాత్మను మోసం చేస్తూ ఉన్నాను ఇప్పటికి కూడా. ఎన్ని మార్లు దేవుని పరిశుద్ధాత్మను దుఃఖపరుస్తూ ఉన్నాను. కాబట్టి దేవుని కృప పొందితే ఈ మోసకరమైన జీవితాన్ని మార్చి ఆశీర్వాదకరమైన జీవితాన్ని ప్రభువు మనకు దయచేస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దేవుని వాక్యం నా పెదవులతో చెప్పడానికి కూడా నేను అర్హుని కాదు. నేను ఎన్నికలైన వాడిని, నేను ధూళి లాంటి వాడిని, దుమ్ము లాంటి వాడిని. కానీ నా ప్రభు కృప నన్ను బలవంతం చేసి ఆయన ప్రేమ ద్వారా ఇంత గొప్ప ఉన్నతమైన ఔన్నత్యాన్ని ఆ దేవదేవుడు నాకు దయచేశాడు. ఇది ఉచితముగా దేవుడు నాకు ఇచ్చిన కృప. నేనేదో గొప్ప నీతిపరుణ్ణని, ప్రార్థనాపరుణ్ణని, లేక గొప్ప వక్తనని, లేక లోక సంబంధంగా చూస్తే మంచి చదవరని, జ్ఞానవంతుడని కాదు. ఆ దేవుని యొక్క ఉచిత కృప వలన ఆయన నన్ను ఎన్నుకున్నాడు, నన్ను పిలిచాడు, నన్ను ఆయన ఆత్మచేత అభిషేకించాడు. ఎన్నిక లేని వాడినైనా నన్ను ఆయన ఎన్నుకొని ఆయన సువార్త ప్రయాణంలో నాకును ఒక ఆవగింజంత స్థానాన్ని ప్రభు దయచేశాడు. నేను ఈ బోధకులలో ఆవగింజంత వాడినే, అజ్ఞాన్ని. కేవలము ప్రభు కృప మాత్రమే నన్ను బలవంతము చేసి నడిపిస్తుంది. కాబట్టి ప్రియులారా, యాకోబు మోసగాడు కదా, మోసగాడు కదా, అన్నకు రావాల్సిన ఆ యొక్క జ్యేష్ఠత్వాన్ని కొట్టేశాడు, మోసం చేసి అన్నేసి వేసుకున్నాడు. యేసు మార్చేవాళ్ళు చాలామంది ఉన్నారు ప్రియులారా. మాట మార్చేవాళ్ళు, స్వరం మార్చేవాళ్ళు కూడా చాలా చాలామంది ఉన్నారు. అందు అప్పటికీ ఇసాక్ గారు అంటారు, అరే స్వరం చూస్తే యాకోబుది, శరీరం చూస్తే ఏశావుదే, కానీ దేవుని చిత్తంలో దేవుని కృప యాకోబు పట్ల ఉన్నది. యాకోబును దేవుడు ఎన్నుకున్నాడు, దానికి ఎవరు కూడా ఇంక మరలా క్వశ్చన్ చేయలేరు. కాబట్టే ఇస్సాకు యాకోబును ఆశీర్వదించాడు. అది ఒకసారి ఆ యాకోబు నువ్వు ఆశీర్వదించిన ఆశీర్వాదాలను చదువుతూ ఉంటే అబ్బా ఎంత గొప్ప ఆశీర్వాదాలు ఇక్కడ ఇస్సాకు గారు యాకోబుకి ఇస్తాడు అని అని ఆశ్చర్యపోతాం. ప్రియులారా, దాన్ని చదవడానికి మనకి సమయం లేదు, కానీ మీరు చదవండి. ఇరవై రెండవ ఇరవై ఏడవ అధ్యాయం చదవండి. ఇరవై ఏడవ అధ్యాయంలో ఇరవై నాలుగో వచనం నుండి ఆఖరి వరకు చదవండి. అయితే అంత మాత్రమే కాదు, ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో కొన్ని వచనాలు కూడా చదవండి. మరలా యాకోబును ప్రత్యేకంగా దేవుడు ఆ ఇస్సాకు గారు పిలిచి, అరే బాబు, కనాను స్త్రీల్లో నువ్వు ఎవరిని వివాహం చేసుకోవద్దు. నువ్వు పద్దనరాములో ఉన్న నీ తల్లికి నీ తల్లికి తండ్రి అయిన బెతూయేలు ఇంటికి వెళ్ళి అక్కడ నీ తల్లి సహోదరుడు లాబాను కుమార్తెల్లో ఒకదాన్ని పెళ్లి చేసుకో. ఎందుకు ఆ మాట చెప్పాడంటే, నీ గర్భంలో నుండి ఇజ్రాయేలీలు పన్నెండు గోత్రకర్తలు రావాలి. ఈ కనాను స్త్రీల గర్భము శపించబడిన గర్భము. కాబట్టి కనాను స్త్రీలలో ఎవరిని నీవు వివాహం చేసుకోవద్దు. నువ్వు వెళ్ళి బెతూయేలు ఇంటికి వెళ్ళి అక్కడ నీ తల్లి ఒక సహోదరుడు ఉన్నాడు లాబాను, ఆ లాబాను కుమార్తెల్లో ఒకదాన్ని వివాహం చేసుకో నాయనా అని చెప్తాడు. అక్కడ సర్వశక్తి గల దేవుడు నిన్ను ఆశీర్వదించి నీవు అనేక జన నీవు అనేక జనములగునట్లు నీకు సంతానాభివృద్ధి కలుగజేసి నిన్ను విస్తరింపజేసి నీవు పరవాసివైన దేశమును, అనగా దేవుడు అబ్రహామునికి ఇచ్చిన దేశమును నీకు స్వాస్థ్యముగా చేసుకున్నట్లు ఆయన నీకు, అనగా నీకును నీతో కూడా నీ సంతానమునకును అబ్రహామునకు అనుగ్రహించిన ఆశీర్వాదమును దయచేయునుగా కానీ అతన్ని దీవించి యాకోబును పంపివేశాడు. యాకోబు ఈ విధంగా తన గృహము నుండి బయటికి పంపివేయబడ్డాడు. తండ్రి ఆశీర్వాదాలు తీసుకొని ఆయన అప్పటి వరకు ఎక్కడున్నాడు? బెయేర్షెబాలో ఉన్నాడు. పదవ వచనం ఇరవై ఎనిమిదవ ఆదికాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయం పదవ వచనాన్ని ఒకసారి మనం చదువుకుంటే, మొట్టమొదటిగా దేవుని స్వరాన్ని యాకోబు వింటాడు. మొట్టమొదటిగా దేవుని దర్శనాన్ని యాకోబు చూస్తాడు. అక్కడ ఎప్పుడైతే తండ్రి ఆశీర్వదించాడో, ఇస్సాకు ఆశీర్వదించాడో, యాకోబు మొట్టమొదటిగా దేవుని స్వరాన్ని వింటాడు, దేవుని దర్శనాన్ని చూస్తాడు. అప్పటి వరకు తన జీవితంలో యవన ప్రాయం వచ్చే వరకు దేవుని స్వరము యాకోబుతో మాట్లాడలేదు. ఇస్సాకు యాకోబును ఆశీర్వదించిన తరువాత మొట్టమొదటిగా ఇక్కడ చదవండి ప్రియులారా, పదవ వచనము నుండి ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఆదికాండము. యాకోబు బెయేర్షెబా నుండి బయలుదేరి హారాను వైపు వెళ్ళొచ్చు. ఒకచోట ప్రొద్దు కురుంకినందున అక్కడ రాత్రి నిలిచిపోయి ఆ చోటి రాళ్లలో ఒక్కటి తీసుకొని తలకు తలకు తలకాడగా చేసుకొని అక్కడ పండుకొనెను. అప్పుడతడు ఒక కలగనెను. మొట్టమొదటి కల యాకోబుకి ఇది. అసలు కలలుగానే వాళ్ళు ఈయన ఈయన గర్భంలోనే పుడతాడు యోసేపు గారు. ఏమండి, అందులో ఒక నిచ్చెన భూమి మీద నిలబడి ఉండెను. దాని కొన ఆకాశము కం కంటెను, దాని మీద దేవుని ఆకాశము కంటి దాని కొన. భూమి మీద నిలబడిన ఆ నిచ్చెన ఆకాశానికి వేసింది. దాని మీద దేవుని దూతలు ఎక్కుచూ దిగుచూ ఉన్నారు. యెహోవా దానికి పైగా నిలిచి యాకోబుతో మాట్లాడుతూ ఉన్నాడు. నేను నీ తండ్రి అయిన అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యెహోవాను. నీవు పండుకొని ఉన్న ఈ భూమిని నీకును నీ సంతానమునకు ఇచ్చేదను. నీ సంతానం భూమి మీద లెక్కకు ఇసుక రేణువులగును. నీవు పడమటి తట్టును, తూర్పు తట్టును, ఉత్తరపు తట్టును, దక్షిణపు తట్టును వ్యాపించేదవు. భూమి యొక్క వంశములన్నీ నీ మూలముగా, నీ సంతానం మూలముగా ఆశీర్వదించబడును. ఇదిగో నేను నీకు తోడై ఉండి నీవు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను నిన్ను కాపాడుదును. ఈ దేశమునకు నిన్ను మరలా రప్పిస్తాను. నేను నీతో చెప్పింది నెరవేర్చే వరకు నిన్ను విడువనని చెప్పగా, చూడండి యాకోబు, నేను నిన్ను విడవను. నువ్వు వెళ్ళే ప్రతి స్థలంలో నీకు తోడుగా ఉంటాను, నిన్ను ఆశీర్వదిస్తాను. నీ సంతానాన్ని బట్టి ఈ భూజనులందరూ ఆశీర్వదించబడతారు. నీ సంతానం ఒక ప్రత్యేకమైనది. అప్పుడు వెంటనే యాకోబు నిద్ర తెలిసి, నిశ్చయముగా యెహోవా ఈ స్థలమందున్నాడు, అది నాకు తెలియకపోయిన అనుకొని భయపడి అనే మాట వినండి జాగ్రత్తగా. యాకోబు ఆశీర్వదించబడడానికి ముఖ్యంగా అది దేవుని స్వరమని ఎరగడం, దేవుడు ఆ స్థలముందు ఉన్నాడని గుర్తెరగడం, భయపడడం. ప్రియులారా, మానవులకు భయం లేదు, దేవుని భయం అస్సలు లేదు. ఈ భయాన్ని పారద్రోలుతూ ఉన్నారు. సాతానుగాడు మొండి ధైర్యాన్ని విశ్వాసంలో నింపుతూ ఉన్నాడు ఈ కాలంలో, ఈ భయంకరమైన దినాల్లో. ఎవరైతే భయపడతారో, ఎవరి హృదయంలో అయితే భయం ఉంటుందో దేవుని భయం, అందుకే భయభక్తులు అన్నాడు. భక్తి కంటే ముందు భయం ఉండాలి. భక్తి కంటే ముందు భయం లేకుండా వాళ్ళు భక్తి పరులైతే అది నిజమైన భక్తి కాదు. ఆ భక్తి ద్వారా నువ్వేం సాధించలేవు. ఆ భక్తి ద్వారా నీకు మేలు కలగదు. ఆ భక్తి ద్వారా నీకు ఆశీర్వాదం కలగదు. ఆ భక్తి ద్వారా నువ్వు రక్షణ పొందలేవు. ఆ భక్తి ద్వారా నువ్వు ప్రభువుని చూడలేవు. ఆ భక్తి ద్వారా ఇతరులకు నువ్వు ఆశీర్వాదకరంగా ఉండలేవు. ఇక్కడ అంటున్నాడు, నీవును నీ యొక్క సంతానమును ఈ లోకమునకు ఆశీర్వాదకరంగా ఉంటాయి. ఎస్, దేవుని బిడ్డలమైన మనము ఈ లోకానికి ఆశీర్వాదకరంగా ఉండాలి ప్రియులరా. అది ప్రభు చిత్తం ఆది నుండి. కాబట్టి ప్రియులరా, యాకోబులో భయం ఉంది, అది దేవుడు నివసించే స్థలం అని గుర్తి గుర్తెరిగాడు. రెండవది దేవుని స్వరాన్ని ఎరిగాడు. మొట్టమొదటి దర్శనము ఎంత ఉత్తమమైందో చూడండి. దేవదూతలను యెహోవా దేవుణ్ణి చూశాడు కలలో. దేవుడు అతనితో మాట్లాడుతూ ఉన్నాడు కాబట్టి భయపడ్డాడు. ప్రియులారా, యాకోబు ఈ విధంగా మొట్టమొదటిగా తన ప్రయాణంలో ప్రభు దర్శనం కలిగి దేవుని ప్రార్థించి ఆయన ప్రయాణమైపోతూ ఉన్నాడు. ఇంకా అసలు ప్రార్థన అనే అంశాన్ని గురించి ఎవరైనా వాక్యం చెప్తే యాకోబు ప్రార్థన ప్రస్తావన చేయకుండా అసలు ప్రార్థన అనే మాటనే చెప్పరు. ఎందుకంటే మల్లయోధుడు యాకోబు ప్రార్థనలో పట్టు విడవని వాడు, ఉడుం పట్టు ప్రార్థన అని ప్రసంగం చేశాడు ఒక దైవజనుడు. నిజమే. రేపటి దినం మరలా మనం యాకోబు గారి ప్రార్థనల గురించి మనం ధ్యానం చేసుకుందాం ప్రియులారా. అయితే మనము దేవుని భయం కలిగి జీవించాలి. ఎవరైతే భయంగా ఉంటారో వాళ్ళు భక్తిగా ఉంటారు. ప్రభు మనలో ఉన్నాడు, ప్రభు మనతో ఉన్నాడు, ప్రభు చూస్తూ ఉన్నాడు, ప్రభు గమనం చేస్తూ ఉన్నాడు అనే ఒక భయం కానీ మనలో ఉంటే మనం పరిశుద్ధంగా జీవించడానికి ప్రయత్నం చేస్తాం.
దేవుని యందు భయభక్తులు కలిగిన కలిగినటువంటి కృప మనందరికీ ఆ దేవదేవుడు దయచేయునుగాక. హల్లెలూయా, హల్లెలూయా, స్తోత్రం. రేపటి దినము మరలా దీన్ని కొనసాగించుకుందాం. దేవుడి వాక్యము దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్. మహోన్నతుడా స్తోత్రం. ఈ వాక్యం వింటున్న బిడ్డలందరూ భయభక్తులు కలిగి జీవించి మీ ఆశీర్వాదాలు పొందే కృప దయచేయమని ఏసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమెన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసు క్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ అన్యోన్య నిత్య సహవాసం ఈ వాక్యం వింటున్న బిడ్డలందరికీ, సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడైండి నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆ దేవదేవుని కృప మీకు తోడుగా ఉండి నడిపింపబడును గాక. కృపాక్షేమములే మీ వెంట వచ్చును గాక. హల్లెలూయా, హల్లెలూయా.